అందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు భువనగిరిలో ఘనంగా వారికి నివాళులు అర్పించి మరి ఈ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అదే కాకుండా గత వారం రోజుల నుంచి ఈ యొక్క మహనీయుల ఇది బాబు జగ్జీవన్ రామ్, మరి అట్లే జ్యోతిరావు పూలే, మరి అట్లే బాబాసాహెబ్ అంబేద్కర్ గార్ల వీరి ఈ వీరి జయంతులన్నీ కూడా మొదటి ఈ ఏప్రిల్ నాలుగు నుంచి పద్నాలుగు లోపల వస్తున్నాయి. మరి ఈ జయంతులన్నీ అన్నీ కూడా కలిపి ఈ జయంత్యుత్సవాలు వారోత్సవాల పేర్ల భువనగిరిలో చేసుకోవడం, భువనగిరిలో ప్రతిసారి కూడా గొప్పగా చేసుకుంటారు. అంటే మా యొక్క ఏ జై భీమ్ అంటూ మరి జై భీమ్ అనేది ఈరోజు స్లోగన్ ఏదైతే ఉన్నదో, అంటే రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడానికి, రాజ్యాంగాన్ని మరి ఎవ్వరు కూడా ఏమి దాన్ని ముట్టకుండా రాజ్యాంగాన్ని గౌరవంగా కాపాడుకుంటూ ఏదైతే రాజ్యాంగం ఈ దేశానికి మేలు చేసిందో మరి సబ్బండ వర్గాలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు కల్పించింది, మరి అన్ని సదుపాయాలు కల్పించింది, వాళ్ళకు వసతులు కల్పించి మరి ఇవి అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ దేశంలో సమానత్వం దిశగా ఈ దేశం ముందుకు పోతుంది ఇంతో అంతో అంటే అది అంబేద్కర్ యొక్క రాజ్యాంగ మరి రాజ్యాంగ ఫలితమే అని కూడా రాజ్యాంగంలో వారు రాసినటువంటి వారు చేసిన సూచనల మేరకు ఈ దేశం గత ప్రభుత్వాలన్నీ కూడా అవన్నీ పాటించుకుంటూ వస్తున్న సందర్భంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ర్యాలీ చూస్తుంటే మరి చాలా గొప్పగా జరిగింది. సరే, పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా గొప్పగా చేసుకున్నారు. అంటే ఇది ఒక మనసులో నుంచి వచ్చిన సంతోషంగా ఎక్కడ చూసినా మరి అందరూ కూడా అన్ని వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు అందరూ కలిసి మరి భువనగిరి టౌన్ మొత్తం కూడా ఒక సంతోష వాతావరణం, పెద్ద గొప్ప ర్యాలీ చేసుకుంటూ ప్రతిసారి కూడా గొప్పగా జరుగుతుంది. సరే, చాలా సంతోషం. భువనగిరిలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ కూడా మరి జరుగుతుంది.